తెలంగాణ రాష్ట్రం రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం వెల్జిపూర్ గ్రామం శ్రీగిరి గుట్టపైన శ్రీ లక్ష్మీ సమేత స్వయంభు వెలిసిన శ్రీ లక్ష్మీనరసింహస్వామి గుడి నిర్మాణం జరుగుతుంది మిత్రులారా. కావున దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు మీకు తోచిన సహాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు మిత్రులారా. ఇట్టి మంచి కార్యక్రమానికి మీరు మీ వంతు సాయం స్వామివారి గుడి నిర్మాణానికి అందించగలరు. అలాగే వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్యాశీస్సులు మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ప్రతిరోజు ఎల్లప్పుడూ ఉంటాయి మిత్రులారా. అలాగే కోరిన కోరికలు కూడా స్వామివారు నెరవేరుస్తాడు, కోరుకోండి మిత్రులారా. జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. అలాగే మనకు శ్రీ రాజరాజేశ్వర రిజర్వాయర్ మిడ్మానేర్ ఎంతో దూరంలో లేదు మిత్రులారా, మనకు అతి చేరువలోనే 8 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. అలాగే మనకు గల్లె పోచమ్మ తల్లి దగ్గర నుండి 2 కిలోమీటర్ దూరంలో రైల్వే మార్గం అవుతుంది మిత్రులారా. అలాగే మన వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి దివ్య ఆశీస్సులు మనందరిపై ఎల్లవెల్ల ఉంటాయి మిత్రులారా. మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి తప్పకుండా అందించగలరు. జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై. అలాగే కింద గూగుల్ పే, ఫోన్పే నెంబర్ కూడా ఇవ్వబడుతుంది మిత్రులారా. మీకు తోచిన సాయం స్వామివారి గుడి నిర్మాణానికి తప్పకుండా అందించగలరు. మంచి పుణ్యక్షేత్రంగా గావించబడుతుంది మిత్రులారా. పెద్ద పుణ్యక్షేత్రం అవుతుంది. ఇట్టి స్వామివారి గుడి నిర్మాణానికి మీ వంతు తప్పకుండా సాయం అందించగలరు. వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కోరుకుంటూ అందరం బాగుండాలని జై జై వెల్జిపూర్ శ్రీగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామికి జై.